బ్రేకింగ్ న్యూస్, ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై ఇప్పటికీ కూడా చర్చలు అనేది కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇంతవరకు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఉద్యోగులకు సరైన రీతిలో ఏ పెండింగ్ బకాయిలు కూడా మంచి రీతిలో అయితే విడుదల కాలేదు. ఎందుకంటే దాదాపుగా చూసుకున్నట్లయితే ఒక పది శాతం మాత్ర పది శాతం మాత్రమే చెల్లించారంటూ ఉద్యోగ సంఘ నేతలు అయితే తెలియజేశారు. మరి ఇందులో భాగంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ అనేక సందర్భాల్లో కూటమి ప్రభుత్వం మరి చాలా పెండింగ్ బకాయిలు అయితే ఉంచినప్పటికీ కూడా సరైన రీతిలో పీఆర్సీ కానీ ఐఆర్ కానీ ఏది కూడా ప్రకటన అయితే చేయలేదని, మరి గత ప్రభుత్వంతో పోలిస్తే ఇది కూడా ఈ కూటమి ప్రభుత్వంపై కూడా నమ్మకం అనేది కోల్పోతున్నామని చెప్పి బొప్ప బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఉద్యోగ సంఘ నేతలతో చర్చలకి కూడా సరైన రీతిలో మంచి స్పందనతో అయితే దిగలేదంటూ కూడా అన్నారు. మరి అసలు మీటింగ్కి అయితే అనుమతి కూడా లేదన్నట్లుగా ప్రవర్తిస్తున్నారంటూ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు తెలియజేశారు. మరి ఇందులో భాగంగా ఆయనకి వ్యతిరేకంగా కొన్ని సంఘాలు అయితే మరి మాట్లాడుతున్నాయి. మీరు దీనిని గమనించాలి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే సీఎం చంద్రబాబు ఉద్యోగ సంఘ నేతలకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు చేసిన ఈ యొక్క వ్యాఖ్యలను వీఆర్ఓల సంఘం అయితే ఖండిస్తుంది. మరి దీని పట్ల మీ యొక్క ఉద్దేశం కూడా ఒకసారి తెలియజేయండి. ఎందుకంటే సామాన్య ప్రతి ఒక్కరికి కూడా ఇది ఆపాదించవచ్చు. ఎందుకంటే ఉద్యోగులందరికీ కూడా ఎంతో అవసరం ఈ పీఆర్సీ కానివ్వండి, పెండింగ్ బకాయిలు, ఐఆర్ ఇవన్నిటిపై కూడా మంచి స్పందన కూటమి ప్రభుత్వం ఇవ్వడ ఇవ్వడం లేదని, కనీసం అనుమతి కూడా ఇవ్వడం లేదని అంటున్న బొప్పరాజు వెంకటేశ్వర్లు గారి మాటను బట్టి మీ ఉద్దేశాన్ని కూడా తెలియజేయండి. అయితే సీఎం తమ సంఘంతో పాటు ఇతర సంఘ నేతలకు కూడా సమయం ఇచ్చి కలిశారని అయితే పేర్కొన్నారు. ఎవరంటే వీఆర్ఓల సంఘం అయితే ఖండిస్తుంది బొప్పరాజు గారు చెప్తున్న ఈ యొక్క మాటలకి. ఆయన మీ యొక్క సంఘానికి ఎందుకు సమయం ఇవ్వడం లేదో మీరే ఆలోచించుకోవాలని కూడా సంఘం సూచించింది. ఈ మేరకు సంఘం అధ్యక్షుడు రవీంద్రరాజు, ప్రధాన కార్యదర్శి అప్పలనాయుడు ప్రకటన అయితే జారీ చేశారు. వైకాపా పాలనలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు సమస్యలపై మాట్లాడకుండా మీరెందుకు ఇప్పుడు మాట్లాడుతున్నారు అన్నట్లుగా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారికి అయితే ఈ యొక్క విషయాలు అయితే తెలియజేశారు.